Hi friends, welcome back to Harry Trends. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పు కొబ్బరి ఉండలు. ఇది చాలా ఈజీ అండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా చాలా టేస్టీగా, ఒక్కటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది ఈ టేస్ట్. దీని తయారీ విధానం అయితే చాలా సింపుల్, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలకి కూడా ఈ టేస్ట్ చాలా బాగా నచ్చిద్ది. ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకొని బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక కప్పు బెల్లాన్ని అందులో వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం సరిపడా నీళ్ళని పోసి బెల్లం మొత్తం కరిగేంత వరకు దాన్ని ఉడికించాలి. ఇక్కడ మనం ఎలాంటి పాకాన్ని రానివ్వట్లేదు, జస్ట్ బెల్లం అనేది కరిగితే చాలు. అలా బెల్లం అంతా కరిగిన తరువాత రెండు కప్పుల కొబ్బరిని తీసుకొని దాంట్లో వేయాలి. కొబ్బరిని మిక్సీ వేసే ముందే నేను బ్యాక్ సైడ్ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని క్లియర్ చేసి నీట్గా వైట్ పార్ట్ మాత్రమే మిక్సీ వేసాను. అందుకే కొబ్బరి చాలా తెల్లగా ఉంది. అలా చేస్తే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు కనుక స్వీట్ టేస్ట్ని ఇష్టపడితే ఇంకో పావు కప్పు బెల్లాన్ని స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోండి. నేనైతే చాలా మౌనంగా వేసాను బెల్లం, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ స్వీట్ని ఇష్టపడరు. కొబ్బరిలో గుడ్ ఫ్యాట్స్, ఫైబర్, ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ పిల్లల గ్రోత్కి, డెవలప్మెంట్కి చాలా బాగా పనిచేస్తాయి. వాళ్ళ మెమరీ పవర్కి కొబ్బరి చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే చిన్నపిల్లల ఫుడ్లో కొబ్బరిని ఎసెన్షియల్గా ఉండేట్టు చూసుకోవాలి. కొబ్బరి ఫైబర్ రిచ్ కాబట్టి డైజెషన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనలో ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ కూడా బాగా డెవలప్ అవుతుంది. డైలీ కొబ్బరి ఇంటేక్ అనేది మన డైట్లో ఉండేట్టు కంపల్సరీగా చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత కలర్ అనేది మారడం మీరు గమనిస్తారు. లైట్ కలర్ నుంచి డార్క్ బ్రౌన్లోకి మారుతుంది. గిన్నె అంచుల నుంచి కూడా కొంచెం ఆయిల్ అనేది బయటికి రావడం కనపడుతుంది. ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత కొబ్బరి అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. అదే మనకి సైన్ బాగా ఉడికింది అని చెప్పి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికినట్టే. కొంచెం కొబ్బరిని మనము చేత్తో తీసుకొని అది స్టిక్కీ స్టిక్కీగా ఉందా లేదా అని చెప్పి మనం చెక్ చేసుకోవాలి. అదైతే అంత స్టిక్కీగా లేదు. సో మనకి ఇది ఉడికిపోయినట్టే. ఇలా ఆల్మోస్ట్ కొబ్బరి మొత్తం ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు అంటే చట్నీ పప్పు పౌడర్ని మిక్సీ వేసుకొని దాన్ని మనము ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. దీనివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
లాస్ట్లోనే యాడ్ చేయాలి, ఎందుకంటే ఇది మొత్తం పౌడర్ కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంతా బాగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనము త్రీ ఫోర్ ఇలాచీస్ కూడా పౌడర్గా చేసుకొని దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అందరూ కొబ్బరి ఉండలు అంటే రొటీన్గా బెల్లము కొబ్బరితోనే చేస్తారు. మీరు ఒక్కసారి ఇలా పుట్నాల పప్పు యాడ్ చేసి చూడండి, చాలా కొత్త టేస్ట్ని మీరు ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మీరు ఈ పుట్నాల పప్పు కనుక యాడ్ చేస్తే మీకు బాల్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తాయి. అది కూడా ఒక బెనిఫిటే. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని మనము ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దాని మీద మూత అనేది పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆగిన తర్వాత, అంటే అది కొంచెం మనం పట్టుకోవడానికి వీలున్నంత వరకు మన చేత్తో ఉండలు అనేది కట్టాలి కదండి, అది మనం ఆ వేడిని తట్టుకునేంత వరకు చల్లారనిచ్చి ఇలా మనం ఉండలు అనేవి చక్కగా చుట్టేసుకోవాలి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. ఇవి మనము ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెడితే నీట్గా వన్ వీక్ వరకు ఉంటాయి. అదే ఫ్రీజర్లో కనుక పెడితే టూ టు త్రీ వీక్స్ ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన ఇంట్లో కొబ్బరి అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో క్విక్గా ఈ కొబ్బరి ఉండలు చేసుకొని తినేసేయచ్చు. నేను చెప్పిన ప్రొసీజర్లో ఈ కొబ్బరి ఉండల్ని తయారు చేయండి. పర్ఫెక్ట్గా టేస్టీ టేస్టీగా మీకు చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ కొబ్బరి ఉండల్ని మీ ఇంట్లో తయారు చేసిన తర్వాత ఆ టేస్ట్ ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తప్పకుండా చూస్తాను. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends, see in another video.